హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మేము ఒడిబియ్యం పోసుకుంటున్నాం అనమాట. సో ఎందుకు పోసుకుంటున్నాము, ఇప్పుడు ఎందుకు పోసుకుంటున్నాము అనేది వీడియో ఎండ్ వరకు చూసేయండి. అండ్ మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మేము బియ్యం పోసుకుంది అయితే థర్స్డే రోజు. నేనైతే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట వీడియో. ఎందుకంటే కొంచెం బిజీ ఉండే, మేము బయటికి వెళ్ళినాము. ఎందుకంటే మా చిన్నోడు బర్త్డే వస్తుంది కదా, సో షాపింగ్ అని ఫోటోషూట్ అని చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, సో అట్లా లేట్గా పోస్ట్ చేసింది అనమాట వీడియో. ఇంకా షార్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు కదా, మా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళినాం. సో ఎడిటింగ్ అనేది కొంచెం లేట్ అయ్యింది, ఇక ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ఇంకా బియ్యం పోసుకునే రోజైతే మేము పొద్దున్నే లేచి పనులన్నీ చేసేసుకొని ఇంకా నేనైతే రెడీ అవుతున్నా. పని మీద మేము ఉంటే మా చిన్నోడు పని మీద మా చిన్నోడు ఉండు. చూడండి ఇట్లా చేస్తుండు. నేను అన్నీ రెడీ చేసుకుంటున్నా, చైన్స్, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అవన్నీ తీసి పెట్టుకుంటే బ్యాంగిల్స్ తోటి తీసి ఆడుకుంటున్నాడు చూడండి. ఇంకా అదే రోజు మా తమ్మునిది బర్త్డే ఉండనమాట. సో వీడియో దిక్కు చూడు, హ్యాపీ బర్త్డే అని చెప్తా వీడియోలో అంటే వాడు చూస్తలేడు, వానికి సిగ్గు ఎక్కువ, ఇట్లాంటివి నచ్చవు, ఫొటోస్ అయినా వీడియోస్ అన్న అస్సలు నచ్చవు. ఇంకా మా చెల్లి ఏం చేస్తుంది అనుకుంటున్నారా, చున్నీతోటి చూడండి లాస్ట్ వరకు ఏం చేస్తుందో మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే జుట్టు అమ్మ తర్వాత అవన్నీ చేసుకుందాం అంటే అస్సలు వింటలేదు. సరే అని చెప్పేసి కొద్దిసేపు వెయిట్ చేసిన. ఇక మా చిన్నోడేమో మా తమ్మునితో ఆడుకుంటున్నాడు. ఇంకా నేనైతే హెయిర్ ఇంకా పచ్చిగానే ఉందని చెప్పేసి ఫ్యాన్ వేసుకొని ఎండబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మా చెల్లి పని మీద మా చెల్లె ఉంది. ఇంకా అందరూ తింటున్నారు ఆ టైంలో. మేము తినేసి వచ్చి ఇంకా రెడీ అవుతున్నాం. మన ఆడోళ్ళది ఎట్లుంటుందో తెలిసిందే కదా, చాలా టైం పడుతుందని చెప్పేసి ఫస్ట్ నేను రెడీ అవుతున్నాను అనమాట. ఇంకా మా చెల్లి అయితే జుట్టు వేస్తుంది, చాలా హెయిర్ స్టైల్స్ వచ్చు దానికైతే. ఎవ్రీ ఫంక్షన్కి నాకు తనే రెడీ చేస్తుంది. చెప్తా కదా నేను షార్ట్ వీడియోస్లో తనే రెడీ చేస్తుందని. సో మొత్తం A to Z తనే రెడీ చేస్తుంది ఏ ఫంక్షన్స్కైనా. నాకు మనకైతే అలాంటివి ఏమీ రావు. శారీ కూడా నాకు కట్టుకోవడం రాదు. ఇప్పుడు ఏదో అట్లా అట్లా వచ్చు, ఒక 60-70% వచ్చు, అంత పర్ఫెక్ట్ కూడా రాదు. నేనైతే రెడీ అయిపోయినా. ఇంకా మా చిన్నోడు కూడా అప్పుడే పడుకొని లేచిండు, కొద్దిసేపు పడుకొని. ఇంకా వాడైతే చూడండి ఎట్లా చూస్తుండు నన్ను, వెరైటీగా చూస్తుండు, ఏంది మా మమ్మీ ఇట్లా రెడీ అయిందని చెప్పేసి. నేనైతే మేకప్ వేసుకున్నాను అనమాట అదే రోజు. మా చెల్లెకి మేకప్ కూడా వచ్చు. అయితే నేను ఫస్ట్ టైం మేకప్ వేసుకోవడము, అంటే మేకప్ అంటే నార్మల్గా కాంపాక్ట్ పెడతా, కాకపోతే ఇవన్నీ ఏమేమో క్రీమ్స్ పెట్టింది మా చెల్లి, ఆ పేర్లు కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం వేసుకున్నా, ఎందుకంటే బర్త్డే రోజు వేసుకుంటా కదా, అప్పుడు నాకు ఫస్ట్ టైం వేసుకుంటే ఎట్లుంటుందో అని చెప్పేసి ఫస్ట్ వేసుకొని చూసిన అనమాట. సో అందరైతే ఇక్కడ బియ్యం కలుపుతురు అనమాట. ఇంకా మా అక్క వాళ్ళు, ఇంకా మా మేనత్తలు, మా నానమ్మ, మా అమ్మమ్మ, మా మమ్మీ వీళ్ళందరూ కలిసి ఇంకా బియ్యం అయితే కలుపుతున్నారు. బియ్యం అయితే మార్నింగ్ టైంలో పోసుకోలేదు, ఈవినింగ్ టైంలో పోసుకున్నాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ పోసుకోదంటారు కదా, సో అట్లా ఆఫ్టర్నూన్ టైంలో అందరం తినేసిన తర్వాత ఇంకా బియ్యం అయితే పోసుకున్నాము. ఇంకా తినని వాళ్ళు ఉంటే బియ్యం పోసుకున్నాక వాళ్ళకి పెట్టినాం అనమాట ఫుడ్. మా మమ్మీ వాళ్ళు ఆఫ్టర్నూనే వచ్చిర్రు. మార్నింగ్ వద్దని చెప్పేసి పోసుకోలేదు, ఇంకా అందరికీ వీలు ఉండాలి కదా, సో అట్లా అని చెప్పేసి. మెయిన్ మేము ఎందుకు పోసుకుంటున్నాం అంటే మా చిన్నోడు పుట్టినప్పుడు పోసుకోలేదన్నమాట. ఎందుకంటే మాకు సుష్టి ఉండే, అంటే మా పాలోళ్ళు ఎవరో చనిపోయారు అంటే మేము ఇంకా పోసుకోలేదన్నమాట అప్పుడు బియ్యము. బర్త్డేకి పోసుకోవచ్చు కదా అంటే బర్త్డే రోజు బాగాలేదు, దాని ముందు రోజు కూడా బాగాలేవు. సో మళ్ళీ బర్త్డే అయిపోయిన తర్వాత మంచిగా ఉందంట. సో 1 ఇయర్ దాటిన తర్వాత పోసుకోవద్దు కదా వీడు పుట్టినాక. సో అందుకే ఇప్పుడు పోసుకుంటున్నాం అనమాట. అది మ్యాటర్ మెయిన్. ఇప్పుడు ఎందుకు పోసుకుంటున్నాం అంటే అది రీజన్. మా రిలేటివ్స్లో అందరినీ కూడా ఇన్వైట్ చేయలేదు, ఎందుకంటే బర్త్డే ఉంది కదా ముందు. సో అందరికి ఎట్లాగో చెప్తాం కదా, జస్ట్ నార్మల్గా బియ్యం పోసుకునేదే కదా అని చెప్పేసి ఇవ్వలేదు. ఇంకా బర్త్డే రోజే ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేపిద్దాం అనుకున్నాము, అదే రోజు బియ్యం పోసుకొని. సో అంతా క్యాన్సిల్ అయిపోయింది, ఎందుకంటే అప్పుడు డేస్ బాగాలేవు అని చెప్తే ఇంకా ఇదే రోజు పోసుకుంటున్నాము. మా అత్తయ్య దీని ముందు రోజే, దీని ముందు కాదు ఒక 2-3 డేస్ ముందు వెళ్ళేసి వచ్చింది పంతుల దగ్గరికి. అట్లా వెళ్ళేసి వస్తే ఇక థర్స్డే ఫ్రైడేనే మంచి రోజులు ఉన్నాయంటే మేము థర్స్డే రోజు పోసుకున్నాం అనమాట. సో మేము లేట్ వెళ్ళుంటే అసలు ఎప్పుడు పోసుకుంటున్నానో ఏమో అసలు. అంటే ఫస్ట్ వాళ్ళు పుట్టినాక, అంటే ఫస్ట్ పిల్లలు ఉంటారు కదా, ఫస్ట్ ఎవరైతే పుడతారో వాళ్ళు పుట్టినప్పుడు పక్కా పోసుకోవాలంట 1 ఇయర్ లోపు. సో అందుకే మాకు ఇంకా భయం వేసింది, ఇంకా రోజులు బాగాలేవు అనగానే ఇక గుండె డల్లు అన్నదనమాట. అందుకే ఇంకా లేట్ చేయకుండా థర్స్డే రోజు అయితే మేము బియ్యం పోసేసుకున్నాము. ఇక్కడ అందరిగా బియ్యం కలుపుతున్నారు. అంటే మా ఇద్దరికి పోసిర్రు, అంటే మా అత్త మామ వాళ్ళకి, నాకు, మా హస్బెండ్కి ఇద్దరికి, అంటే 2 కపుల్స్కి పోసిర్రు అనమాట. బియ్యం ఎట్లా కలుపుతారు అంటే 5 మెంబర్స్ కలపాలి ఒడి బియ్యం అయితే. అంటే కలపడం అంటే చేతులు అన్న పెట్టాలి కనీసం 5 మెంబర్స్, కలిపేది ఒకరే, కాకపోతే హ్యాండ్ అయితే అన్న పెట్టేసేయాలి. ఇక మనది ఒక ఆచారం ఇది, అంటే మీకు తెలియదని నేను చెప్తున్నా, తెలియని వాళ్ళు అంటే. ఇక మా చిన్నోడేమో వాళ్ళ తాతతో ఆడుకుంటా ఉన్నాడు. మా డాడీ వస్తే ఇంకా అస్సలు ఇష్టపెట్టాడు, ఎవరి దగ్గరికి కూడా పోడు, నా దగ్గరికి అయితే అసలే రాడు. ఇంకా ఒడిబియ్యం అయితే పసుపు ఇంకా ఆయిల్ వేసి కలుపుతారు. ఇంకా దానిపైన తమలపాకు, ఇంకా పైన కుడకలు పెడతారు. దాని మీద ఇంకా పోక వక్క చెక్క అవేమో ఉంటాయి కదా, మనకు తెలియదు దాని పేరు. ఇంకా అవన్నీ వేసి కుంకుమ పసుపు ఇంకా బ్లౌజ్ పీస్ కూడా పెడతారనమాట. ఇంకా ఈసారి ఏంటంటే, అంటే మా చిన్నోడు పుట్టిన మా చిన్నోడు బియ్యం కదా ఇవి, సో దాంతోపాటు వెల్లిపాయ ఇంకా ఓమా అది కూడా పెట్టారు అనమాట. ఓన్లీ నాకే అవన్నీ పెట్టి బియ్యం పోస్తారనమాట. చూడండి ఎట్లా అవుతుందో ప్రాసెస్.
పట్టుకొని లేచి నేను వస్తా అంటుంది. అప్పుడు అప్పుడు ఇక తయారు చేసుకోలేదు. అప్పటికప్పుడు మళ్ళీ రెడీ చేసుకొని తమ్ముడు తమ్ముడు
ఇంటికి పోతే అందరము
అయ్యో పెద్ద
ఏం పేరు నీది?
పేరండి పేరేం పేరు?
పెద్దమ్మ పెద్దమ్మ ఉందా?
ఆ ఇంకొక ఇంకొక
ఇది తెలియదానే బియ్యాన్ని పెట్టేది.
ఇక్కడ ఇద్దరు అక్కలు ఒకటి తెలియదు నాకు ఏం బాధ.
మా ఇంటికాడ బియ్యం పోతాడు టైం కోసం
పెళ్లికే కాదు, పెళ్లికే చేయలేదు, నీకెలా చేస్తారా?
మా అక్కలు ఉండనే ఉంటే మెల్ల టైం కోసం రాలే అక్కలు.
పెళ్లికి చేసి చేసి ఇద్దరు మరదళ్ళు, ముగ్గురు ఇద్దరు అక్కలు ఎవరు చేయలే. అదే పెద్ద అక్క కూడా ఆహా, అది పిల్లని హోంవర్క్ చేసిన ఆంటీ అంటుంది. హాలిడేస్లలోనే చేయలేము, ఇప్పుడు చేస్తారా? మరి నా చేతిలో పెట్టు.
రాలేక
అక్కడనే ఉన్నారు. బయట లేవా?
ఎవరు?
బయట ఇంకేంటి ప్రాబ్లం?
అట్లనా? అట్లనే ఉంటుందా ఇక? ఎవరు బాబు బట్టలు?
బాగా వచ్చి అంతే చేప.
ఉంది, దాని కింద డబ్బు ఉంది.
తాంబాలం ఉంది. ఉంది ఉంది. ఓ దాంట్లో పోసి కనకాంబరాలు ఉన్నాయి, మీరు బట్టలు కట్టినాక పెట్టుకుంటారా? బట్టలు కట్టుకున్నాక.
అయిందా? బుజ్జికాక బుజ్జికి
25.
నాకు అసలు తెచ్చుకున్నాను అందుకనే ఫోన్ చేయలేదు.
మీ అమ్మ నువ్వు అందరు
అందుకే బియ్యం అక్కడ.
ఏ పోవచ్చా?
అన్ని ఇల్లు ఖరాబ్ అవుతాయి. పిల్లలు రాబాయ్, పిల్లలు తీయొద్దా, జీతం తీయొద్దా, ఎట్లా
అందుకని డైపాలు పెడుతున్నాం కానీ వస్తుంది.
వస్తుంది. రాయిగా నాన్న. ఎవరు?
నా జడ చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? మా చెల్లి స్టార్టింగ్లో చున్నీతోటి ఏమో లేస్ పీకింది కదా, అదే ఇది. నా చున్నీకున్న లేస్ తీసి నా జుట్టుకి మొత్తం చుట్టేసింది అనమాట. అట్లుంటుంది మా చెల్లెతో మరి. ఇంకా మేమైతే కూర్చున్నాం. ఇంకా మా డాడీ మమ్మీ వాళ్ళు అయితే బొట్టు పెట్టి బట్టలు అయితే పెట్టారు మా అత్త వాళ్ళకి మాకు. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా బియ్యం అయితే పోసేసుకున్నాము.
ఆమె
శివానికి
నువ్వు అంటున్నావు చూడు.
కానీ పెట్టరా బట్టలు ఇప్పుడు?
అయ్యా, ఇద్దరు ఇద్దరు ముసలి పెట్టుకొని బట్టలు పెట్టుకోవాలట.
ఆ?
ఇద్దరు పెట్టుకొని
ఆహా.
మరి
పిల్లగాని దగ్గర.
ఇయ్యండి.
అయ్యో
అక్కడ కూర్చోబెట్టుకో
ఆయన తోడుకో, తోడుకో తోడుకో.
బాచు
వర్ష ఎక్కడ
ఎవరే ఫోటో? ఫోటో ఉందా?
ఫోటో ఫోటో.
బాచు
వేదే ఇక ఇక
ఓ బాచు
అంతే ఇక.
కొట్టాలా?
ఏమద్దు.
ఫోటో అంటే కొట్టు.
ఏమైందిరా?
అయిపోయింది.
ఇక్కడ ఇక్కడ
వర్ష బ్యాగులున్నాయా?
ఏది కారున్నాయి
పాలరా
కుల కారున్నాయి.
చైతన్య
నిన్నేం చూస్తలేడు.
చూస్తాను
అమ్మో అద్దు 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 జీవన్.
అయ్యో
పిన్నుంటే పిన్ని పెట్టి చైతన్య పిన్ని ఏనా?
కాంటలు కాంటలు కట్టరా బుజ్జి, కాంట కాంట కావాలా?
ముంగట్టుకోండి కొట్టుకోవచ్చు ఇక
పెద్దగా పట్టు. అయ్యా ఆయన కథ బాగానే ఉందో.
ఇది వస్తున్నది.
అయ్యో అరే
అట్లనే ఏమైందా?
అట్లా తప్పు బాగానే ఉందో.
పెట్టుకోరు తల.
పెట్టుకో పెద్దక్క. అమ్మ ఇక ఐదు పూలే.
ఎన్ని?
అట్లా పోలే మంచిగా వచ్చినాయి. పైకి జరుపుకోను.
విజయ్
అక్కకు మూడు పోయినా
పెట్టుకోవే.
అట్లా పోయిరమ్మా. ఏమైనా పోసి అందరు కావచ్చు.
ఇంకెవరు అయిపోయారు అందరూ. సంతోషం.
జరసేపు.
పోయిరాదే ఎట్లయితే పోయిరాదే.
ఇక్కడనే ఇక్కడదే అన్ని ఇక్కడదే కదా.
ఏ క్లాస్ నువ్వు?
పారిపోయి ఇంకా ఆమె జాయిన్ చేయలే, మూడు లేదుగా నిండా అట్లా అని దసరా వస్తే జాయిన్ చేస్తా.
ఇక్కడ కొంచెం
అక్క కుషాలు ఆడుండ్రి.
అవో గాడుంది వస్తున్నాను చూస్తున్నాడు.
అట్లనా?
ఇంకో పువ్వు ఉందిగా అత్తమ్మ ఇక్కడ అత్తమ్మ పెట్టు.
విజయ్.
పెట్టే అక్కకు పెట్టు.
ఒకటి అందుకోమని.
వర్షమా
సైడ్
గిది గిది గిదాట అత్తమ్మ పెట్టుకుందా పూలు?
పిల్లలేరా మేడ కనబడతలేరు. తిన్నారా అన్నమా?
ఈ జుట్టుకి ఇది పెడతా.
తినలే.
సైడ్ కట్ట పెట్టు, జరసేపు పెట్టుకో.
ఇట్లా చూస్తుండ్రు అట్లా చూస్తుండ్రు ఏమనుకుంటున్నారు?
వచ్చిందా?
మీరు పెడుతుందా?
వచ్చిందంటున్నారా?
వచ్చింది వచ్చింది.
తీసుకొని రమ్మని ఇక మమ్మీలో పోతాడు.
వస్తున్నా.
బస్కా స్కూల్ పోయానా?
ఏం కదా
కుషాలు సంతోష అక్క కూర్చోరా.
కూర్చో.
సామాన్ ఉంటుంది ఇట్లా.
లతకు పెట్టుకోమని పోయి
పెట్టుకున్నదో
పోదు నాన్న.
గడప సైడ్ పెట్టు.
హర్షిక
వచ్చినమే.
ఇగో ఇక్కడ అత్త వచ్చింది.
అమ్ములు
హర్షిక నా తాతనా పని ఉంది నాన్న, తాత కావాలంట. ఇక దా ఇక్కడ. ఇగో ఏ
దా చెల్లె వచ్చింది చెల్లె.
దా ఇక్కడ ఇక్కడ అంటే
ఎంత చదువుతుంది ఇప్పుడు?
రేపు చెక్కి
రెండా? డ్రెస్ మార్చుకొని వచ్చిందా?
ఇక రాదట పని లేదు. పోక.
నువ్వు
పోయి పెద్ద అమ్మా ఎర్రమ్మా
కాళ్ళు
ఐదు మాటలు పోయి ఆయనకు. ఇద్దరు కంటే పోయారు.
ఇంకా రా మమ్మీ.
తుంపని.
శనివారం చేస్తుంది గణేష్ నైట్.
శనివారం నాటికే లాస్ట్ అంట.
రేపు ఎల్లుండి 2 రోజులు హాలిడే ఉన్నట్టుంది.
సోమవారం నాడు
రేపు గగ్గుమొక రేపు ఇస్తట్లేదు హాలిడేలకు.
అయినవా?
చిన్నోళ్ళకా? ఇయ్యే
పట్టుకోబమ్మా, వచ్చేస్తారు అనుకో.
ఇస్తలేడు అన్నట్టున్నాడు.
అక్క పోయలేదా?
ఇవాళ చూడాలి.
నివాళి అమ్మ ఒక్కటే పెట్టుకుందా?
ఇవాళ ఇది పట్టు.
అయ్యా కట్టుకొని ఒకటి పచ్చడి పెట్టరా, దా పచ్చడి పెట్టరా, పచ్చడి తే తే.
అయ్యో మాకు తినరావద్దారో. అక్క ఒకదాన్ని
కనబడతలేరు ఎవరు.
నాకు సరే చిరాలు పెట్టేరా సన్నయ్య మాకు సరే చిరాలు పెట్టి చేత ఒత్తి వేసి ముంతల నెయ్యి పోసి హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా శ్రీరామచంద్ర. అగో
అక్షతల పాడు.
మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన
ఆగట ఫస్ట్ మీరు పేరు పడతావా? ఏ పాపో
పట్టుకోనే, పట్టుకోనే ఇద్దరు.
మంగళమని పాడరే మన దైవానికి.
అమ్మ ఎంత మంచి పాట పాడింది.
మరి వాళ్ళ పేరు మీదనే పాడాలి మరి.
పైసలు పైసలు దూరం పెట్టు.
లత ఇజే ఇజే ఇవి తీసుకో. అవి తీయరు నాన్న, దీపాలు ఉన్నాయి. ఉండండి ఉండండి,
దీపం ఉండదు.
మంచిగా కూర్చో చేతు, ముందు కూర్చో అట్లా కూర్చో.
కూర్చొని అమ్మ ఓము.
కూర్చోనండి బిడ్డ,
అట్లా మంచిగా పొద్దు కూర్చొని
కూర్చోండి. వాళ్ళ చైతన్యం కూర్చుంది అట్లా ముద్దుగా. అక్కడ మీ అమ్మ మీ అయ్య ఏం చేస్తారు చెప్ప.
అన్న పడుతుందా?
దా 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 పండు దా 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 దా
పోవచ్చు తమ్ముని ఎత్తుకోపో, తమ్ముని ఎత్తుకోపో హర్ష.
నిలబడు.
పో పో.
చూడా దా ఎత్తుకుంటారా?
ఎత్తుకుంటారు.
బలం సరిపోదు, బలం సరిపోదు.
అంటే ఎత్తుకొని తిరగదు కానీ ఆనే హుషారు మా బిడ్డ.
ఏమైపోతుంది పాపం.
అక్క కావాలనా? అక్కలా నీకు అక్కలు కావాలి. తమ్మినట్టు ఆడిపిపో,
ఆడిపిపో తమ్ముని ఆడిపిస్తున్నాను.
తమ్మినట్టు ఆడిపిపో.
అట్లా
ఇప్పుడు చిన్నాయనకు
అట్లా పోయి పట్టు నాని.
అట్లా పోయాక బిడ్డ అక్క తిప్పుతుండు.
పెళ్ళి అయిందా బిడ్డ? నడిపాయన
ఇంకా పెళ్ళి కాలే,
నడిపాయన పెళ్ళి అయితే మరణే
పప్పన్నం ఒకటే.
అప్పన్న
పప్పన్నమే అయింది.
మరి మళ్ళా పోయిందా మీరు?
పోయొచ్చు.
దీపాలకి వదినా అక్క డేట్ తీసి పెట్టుకురేమో.
అన్నీ
ఎక్కడ పడుతుంది ఫంక్షన్ హాల్? ఏ ఫంక్షన్ హాల్ ఎక్కడ?
ఆనే అనంత సాగునికైనా అయింది.
అనడా
దాని పక్కకేనంట.
జరగండి.
కొత్తగూడెంకి వస్తుంది. హైదరాబాద్ వస్తుంది.
కొత్తగూడెం అంటే వాళ్ళ దగ్గర కొత్తగూడెం, మన కొత్తగూడెం.
ఏడ కొత్త వస్తాయి.
ఆడ ఉంది.
దగ్గర రోడ్ మీద ఇల్లు అక్క, రోడ్ మీద ఇల్లు కొత్తగూడెం అంటారు.
అనంతారం కొత్తగూడెం.
అది
రోడ్ మీద ఇళ్ళని కొత్తగూడెం అంటారు.
కొత్తగూడెం అంటారు.
అట్లే పిలుస్తారా అక్కిగా?
కొత్తగూడెం అని అంటారా?
ఆ ఫంక్షన్ కూడా కొత్తగా వస్తుందా?
అది హైదరాబాద్. అది
ఊరి దగ్గర దాకా ఉన్నట్టుంది కదా.
బాగుంటుంది అట్లా.
ఏంటి పర్సులో వేసుకుని తీరాదు.
మర్చిపోయారు బాబాయ్. బాబాయ్
పర్సులు వేసుకో,
చల్లగా అయింది.
అందుకే
తీసి పర్సులు వేసుకురా చెల్లె, పూస్తుంది అది.
దా జరుగు.
ఆకులు కట్టి పర్సులు వేసుకో.
తమిళకి వేసినావా జేబులో అమ్మ?
తమ్మునికి అయినా నాకు పోక పెట్టు, బియ్యం పెట్టి.
రారా
బాసు ఏ బాసు
పైసలు
ఏంది నీకు చేస్తురు? బాసు నువ్వు పెట్టలే పైసలు. ఏ బాసు
ఊరికే ఉండదు కెమెరానా?
కెమెరా కాదు.
ఏమొద్దురా?
పట.
ఏమొద్దు అమ్మా, చల్లగా బతుకు నిండా
మొక్కని మొక్కని.
నువ్వు
చల్లగా బతుకు స్వామి, మంచిగా ఉండేది.
కదా కదా
ఓ రాజా
బుజ్జి
పిలుస్తారు కదా.
నిమ్మ తల్లి.
కూర్చో, ఆరతి పడుతుంది ఇప్పుడు. గీరా.
ఏడిపోయినా చెప్పదాకా.
నీకే అది.
వదిలేవా?
అమ్మా.
సంతోష.
ఏ ఎందుకన్నా
అవి మంగళారతులు తీసి
రావు ఇంట్లోకు.
మంగళారతులు పక్క కన్నా పెట్టు, పక్కకు పెట్టు, సెల్ఫ్లో పెట్టుకో.
మేము బియ్యం పోసుకున్నాం
ఏమొచ్చిందా? అదో నువ్వు పిల్ల, నువ్వు బయట
ఇద్దరు మొక్కినయ్యా.
బియ్యం ఎంతమంది పోస్తారంటే 5 మెంబర్స్ అయినా లేదా 9 మెంబర్స్ అయినా పోయొచ్చు అనమాట. అండ్ బియ్యం పోసిన తర్వాత ఎవరైనా బియ్యం పొయ్యని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుతారు. అంటే మనం బియ్యం పోసుకున్న తర్వాత 5 కుప్పలు బాయ్స్ పెట్టాలి, 3 కుప్పలు గర్ల్స్ పెట్టాలి. కుప్పలు అంటే ఇట్లా నార్మల్గా బియ్యం పట్టుకొని ఇట్లా పోస్తాం కదా, సో అట్లా పెట్టేసి మొక్కాలి. అండ్ బియ్యం పోయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీస్తారనమాట బియ్యము. ఇంకా తీసిన తర్వాత ఇంకా అందరి కాళ్ళు అయితే మొక్కాలి. ఎవరైతే మనకు అత్త మామ మేనత్తలు మేనత్త బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళు మన కాళ్ళు వాళ్ళవి మనం మొక్కాలి. అండ్ వేరే మమ్మీ డాడీ వీళ్ళ సైడ్ నుంచి అయితే మనవి మొక్కుతారు. చూసిర్రు కదా మీరు ఆల్రెడీ. అండ్ ఇక్కడ మా డాడీకి మా మమ్మీకి మా పెద్దత్త మా చిన్నత్తనైతే బట్టలు పెడుతున్నారు. అందరు ఫొటోస్ దిగుతూ ఉండే మా చిన్నోనితోటి. ఇంకా మా అత్త మా మమ్మీ ఇంకా మేము మా ఫ్యామిలీ కూడా అందరం దిగినుండే. అండ్ అందరైతే తినేసిన తర్వాత ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా అంతే ఈ వీడియో. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో please do subscribe. And video నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. అండ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని అయితే. అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, మీకైతే ఎమ్మటే నోటిఫికేషన్ అనేది వస్తుంది నేను వీడియో పెట్టినప్పుడు. అంతే ఈ వీడియో. Bye bye.